జీవితం వూరికే నడవదు. కష్టాలుంటాయి, ఎదుర్కోవాలి. ఆటుపోట్లు వస్తాయి, వాటిని తప్పుకుంటూ వెళ్ళాలి. మనస్సుకు గాయాలు చేస్తారు, అయినా గాయం చేసిన వారితోనే నవ్వుతూ మాట్లాడాలి. ముఖం కూడా తిప్పుకోవద్దు. మనసులో అగ్నిపర్వతాలు పేలినా నందనవనంలో ఉన్న అనుభూతిని ముఖం మీద చూపించాలి. ఎదురు దెబ్బలు తినాలి. బంధాలని కాపాడుకోవటానికి శత విధాల ప్రయత్నం చేసినా వాటిని కోల్పోవలసి వస్తుంది. అదే జీవితం. నిత్య సంఘర్షణలో సహనంగా ఉండాలి. గుణపాఠాలు నేర్చుకోవాలి. మనం నడిచే తోవ పక్కవారికి నచ్చకపోతే నడిచేది మనం కదా అని కూడా అనలేము. ఈ జీవిత సమరములో నిత్యం పోరాడుతాం. అదే జీవితం. అది ఊరికే రాదు కాదు.